కోవూరు సర్కిల్ పోలీస్ స్టేషన్ నందు సిఐ సుధాకర్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నూతన సంవత్సర వేడుకల్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రజలు శాంతియుత వాతావరణంలో సంబరాలు జరుపుకోవాలని తెలియజేశారు. డిసెంబర్ 31వ తేదీ, జనవరి 1వ తేదీ ఉదయం వరకు రాత్రి పోలీస్ శాఖ వారి నిషేధాలు ఉన్నాయని, కాబట్టి ప్రజలు పోలీస్ శాఖకు సహకరించి సంబరాలు జరుపుకోవాలన్నారు. పోలీస్ శాఖ వారి అనుమతి లేకుండా ఉత్సవాలు, బాణాసంచా, డీజే లాంటివి నిషేధం. పోలీస్ సూచనలను అతిక్రమిస్తే కఠిన చర్యలు తప్పవని తెలిపారు. గుడికి, ప్రార్థనా మందిరానికి వెళ్లే ప్రజలు మంచు ఉన్నందున వాహనాలు జాగ్రత్తగా నడిపి ప్రమాదాల బారిన పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలని అన్నారు. బైక్లకు లైసెన్సర్లు తీసి సౌండ్ చేస్తూ మితిమీరిన వేగంతో నడిపితే వాటిని సీజ్ చేసి వారిపై చర్యలు తీసుకుంటామన్నారు. అర్ధరాత్రి దాటితే, అవసరం లేకుండా తిరిగిన, గుంపు గుంపులుగా తిరిగితే పోలీస్ స్టైల్లో వారికి ఎలా బుద్ధి చెప్పాలో అలా చెప్తామన్నారు. ఆకతాయిలు, జులాయిలు, పారాహుషార్, పిచ్చి పిచ్చి వేషాలు చేస్తే బెండు ఎలా తీయాలో పోలీసులు తెలుసు కాబట్టి అది గుర్తుంచుకుని ప్రవర్తించాలని తెలిపారు. నూతన సంవత్సర వేడుకల్లో కోడి పందాలు, పేకాటలు ఆడితే కఠిన చర్యలు ఉంటాయని, పర్మిషన్ లేకుండా ఇలాంటి వాటిని నిర్వహించవద్దని తెలిపారు. శాంతియుతంగా జరుపుకునే ప్రజలందరికీ ఎప్పుడూ పోలీసు వారి అండదండలు ఉంటాయని తెలిపారు.
రాబో నూతన సంవత్సర సందర్భంగా ఇందుకూరుపేట, కోవూరు మండల ప్రజలందరికీ మా జిల్లా ఎస్పీ గారి తరపున, డిఎస్పీ గారి తరపున, పోలీస్ శాఖ తరపున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. నూతన సంవత్సర వేడుకలను అందరూ సంతోషంగా, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా శాంతియుత వాతావరణంలో జరుపుకునేదానికి పోలీస్ శాఖ తరపు నుంచి కొన్ని సూచనలు చేస్తూ ఉన్నాం. ఈ సూచనలు పాటించి మీరంతా ఎలాంటి ఆటంకాలు లేకుండా నూతన సంవత్సర వేడుకలు జరుపుకోవాలని చెప్పి, ఆ సందర్భంగా పోలీస్ శాఖ డ్యూటీలో ప్రజలందరూ తమ సహకారం అందించాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. తెలుసు అనేది మర్చిపోవద్దని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. శాంతియుతంగా వేడుకలు జరుపుకునే ప్రజలందరికీ పోలీసు మద్దతు ఉంటుంది. మేమందరం కూడా శాంతియుతంగా జరుపుకునేటువంటి వాళ్ళందరికీ కూడా సపోర్ట్ చేస్తాం. అల్లరి చిల్లరగా, ఆకతాయితనంగా, దుడుకుగా ఏదైనా తప్పులు చేసే వాళ్ళ పట్ల మాత్రం చాలా కఠినంగా వ్యవహరిస్తాం. ఈ విషయంలో పోలీసుకి అందరూ సపోర్ట్ చేయవలసిందిగా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ నూతన సంవత్సరం సందర్భంగా జూద క్రీడలు నిర్వహించడం, అంటే కోడి పందాలు, పేకాటలు, అట్లానే అనుమతి లేకుండా ఈ లిక్కర్ పార్టీలు అరేంజ్ చేయటం అన్నీ కూడా నిషిద్ధం. ఇట్లాంటివి చేసినట్లయితే వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకుంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
మరొకసారి పోలీస్ శాఖ తరపున ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు ముందస్తుగా తెలియజేస్తూ, ఆ రోజు విధుల్లో భాగంగా ఉన్న పోలీస్ సిబ్బందికి సహకరించమని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. Thank you. వినియోగించాలి. అలా కాకుండా చేస్తే వాటిని సీజ్ చేస్తాం. అదేవిధంగా వాళ్ళ మీద లీగల్ యాక్షన్ తీసుకుంటాం. అదేవిధంగా ఆ రోజు చాలామంది గుడులకి, చర్చిలకి, అదేవిధంగా ప్రార్థనా మందిరాలకి వెళ్ళే అలవాటు ఉంది కాబట్టి అలా వెళ్ళేటువంటి మహిళలు, పిల్లలు జాగ్రత్తగా ప్రయాణం చేయాలని చెప్పి, మంచు కాలంలో అదే ఏదైనా సరే రోడ్డు ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది కాబట్టి ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈ బైకులకి సైలెన్సర్లు తీసివేసి అత్యధిక సౌండ్తో, అదేవిధంగా చాలా ర్యాష్గా మితిమీరిన వేగంతో ఇక్కడ ఈ మండలాల్లో ఆపరేట్ చేస్తే ఆ వెహికల్ని సీజ్ చేస్తాం. ఇమీడియట్గా వాళ్ళ మీద కూడా కేసులు పెట్టి కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. అర్ధరాత్రి దాటిన తర్వాత వీధుల్లో ఎలాంటి అవసరం లేకుండా సంచరించడం, తర్వాత గుంపులు గుంపులుగా అల్లరి చిల్లరగా తిరగటం చేస్తే పోలీస్ స్టైల్లో వాళ్ళందరికీ కూడా ట్రీట్మెంట్ ఉంటుందని చెప్పి వార్న్ చేస్తా ఉన్నాం. ఆకతాయిలు, జులాయిలు ముఖ్యంగా పారా హుషార్.